గం గణపతయే నమః. గరుడ పురాణంలో అనుపానాది విధి కథనం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఆవ నూనె క్రిములను నశింపజేస్తుంది, పచ్చకామెరలను పోగొడుతుంది, వాయువును, కఫమును, ఊబకాయమునకు సంబంధించిన వ్యాధులను పోగొడుతుంది. అవిసె నూనె కంటి చూపుపై పనిచేస్తుంది, కానీ పిత్తమును వాయువును హరిస్తుంది. రుద్రాక్ష గింజ నూనె కఫమును పిత్తమును తగ్గిస్తుంది. ఇది జుట్టు పెరుగుటకు సహకరిస్తుంది. ఇది చర్మమునకు రక్తనాళమునకు ఉపశమనం కలిగిస్తుంది. తేనె మూడు దోషములను హరిస్తుంది, అధికంగా ఉన్న దోషములను హరిస్తుంది, వాయువును జనింపజేస్తుంది. తేనె ఎక్కిళ్లను, శ్వాసకృత్యమును, క్రిములను, డోకులను, మూత్ర సంబంధమైన అపక్రమములను, విషమును, దాహమును తొలగిస్తుంది. చెరుకుగడ రక్తపిత్తమును తొలగించి బలమును పెంచి కఫమును వృద్ధిపరుస్తుంది. ఇది వీర్యవర్ధకం. బెల్లపు మడ్డి పిత్తమును తీవ్రతను కలుగజేస్తుంది. బెల్లపు సారాయి మరియు శుభ్రపరచని పంచదార తేలికగా ఉంటుంది. బెల్లపు ముక్క వీర్యవృద్ధిని కలిగిస్తుంది. మెత్తగా ఉండునటువంటి తీయని మరియు రక్త సంబంధమైన దోషములను, పిత్తవాయు సంబంధమైన దోషములను పోగొడుతుంది. బెల్లము వాయువును పిత్తమును హరిస్తుంది, కఫము సృజిస్తుంది. పాత బెల్లం చాలా ఆరోగ్యకరం, రక్తమును శుద్ధి చేస్తుంది. బెల్లపు పంచదార నెయ్యితో కలిపి తీసుకుంటే వీర్యవృద్ధిని కలిగించి రక్తపిత్తమును హరిస్తుంది. అన్ని రకముల ద్రాక్ష సారాయి వాటి యొక్క ఆమ్ల లక్షణములను, పిత్తములను కలుగజేస్తుంది, కఫమును వాయువును తొలగిస్తుంది. సౌవీరజమున సారాయి తీవ్రంగా ఉండి రక్తపిత్తమును కలుగజేస్తుంది. మండం వ్రేయించిన బియ్యములో చేసిన గంజి ఆకలిని పుట్టిస్తుంది, జీర్ణశక్తిని కలగజేస్తుంది. ఇది ఆరోగ్యకరమైనది. ఎక్కువ నీటితో కూడిన గంజి మూర్తవర్ధకం, తేలికగా ఉంటుంది. ప్రేరేపించబడిన వాయువు యథాస్థితికి వస్తుంది. మజ్జిగతో పలుచని గంజిని దానిమ్మ, త్రికటుకం, బెల్లము, తేనె మరియు తియ్యని పిప్పలి దగ్గును, రొమ్ము పడిశమును, అతి విరోచనమును పోగొడతాయి. పాయసము కఫమును కలుగజేస్తుంది మరియు బలమును వృద్ధిపరుస్తుంది. కృశర అంటే బియ్యము, నువ్వులు, మినుములు కలిపి వండినది వాయువును హరిస్తుంది. పలుచుగా నీరు వలె ఉన్న పప్పు మెత్త చేస్తుంది. గోరువెచ్చగా తీసుకుంటే ఉపశమనం కలిగిస్తుంది, శరీరమునకు తేలికగా ఉంచుతుంది. దుంప సంబంధమైన వేళ్లతో కూడిన చారు, ముల్లంగితో కూడిన పప్పుచారు, పండ్ల నీతితో బాగుగా వండినవి లేక నూనెతో వండినవి శరీరమునందు బరువుగా బలమును వృద్ధిపరచునుగా ఉంటాయి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది తేలికగా ఉంటుంది. ఆవిరిపై ఉడకబెట్టిన లేక వండిన కూరలు నీటిని పిండిన తరువాత శుభ్రం చేసినవి చాలా ఆరోగ్యకరం. దానిమ్మ మరియు ఉసిరితో చేయబడిన యోషం ఉప్పులేని పప్పుచారు జఠరాగ్నిని ప్రేరేపిస్తుంది, వాయువును పిత్తమును హరిస్తుంది. ముల్లంగితో తయారు చేయబడిన ఉప్పులేని పప్పుచారు దగ్గును, శ్వాసమునకు సంబంధించిన బాధలను, చలిని మరియు కఫమును పోగొడుతుంది.
యవధాన్యముచే చేయబడిన యూషం కోల రోగముల కులస్థ ఉలవలు వాయువును హరిస్తుంది, గొంతునకు సహకరిస్తుంది, గొంతు ధ్వనికి మంచిది. అది ఏ పెసలు ఉసిరితో చేసినచో ఒగరుగా ఉండి కఫమును పిత్తమును హరిస్తుంది. పెరుగు బెల్లం కలిపి భుజిస్తే వాయువు తొలగుతుంది. వేచిన ధాన్యపు పిండి తీవ్రంగా ఉండి వాయువును జనింపజేస్తుంది. శష్కులి నేతిలో వేయించిన జంతిక వీర్యవర్ధకం మరియు జఠరాగ్నిని పుట్టిస్తుంది, వృద్ధి చేస్తుంది. వండిన మాంసంతో కూడిన ఆహార పదార్థములు బలవర్ధకములు. రొట్టెల బరువుగా ఉంటాయి శరీరమునకు. నూనెలో వేయించిన పదార్థములు కంటి చూపుకు హానికరం. నీటి యందు ఆవిరి మీద ఉడకబెట్టినవి అరుగుట కష్టము. వేడి గంజి చాలా ఆరోగ్యకరం. చల్లనివి శక్తిహీనం. శరీరమునకు శక్తి తగ్గిస్తుంది, బరువు ఉంటుంది. ఆహారం తీసుకున్న పిమ్మట నీరు త్రాగాలి. ఇది దాహమును తీర్చి శ్రమను తొలగిస్తుంది. అనుపానమును గురించి జాగ్రత్తగా ఉన్న వ్యక్తి విషమ రోగము జబ్బు నుండి విముక్తి పొందుతాడు. నెమలి కంఠమును పోలిన విషం రంగు మార్పిడిని కలుగజేస్తుంది. విషమును ముట్టుకొనిన, వాసన చూసిన, రుచి చూసిన విషం మృంగిన వ్యక్తి వలె తీవ్రమైన ఆందోళన కలిగిస్తుంది. విషమును వాసన చూస్తే అనుభవజ్ఞులైన వైద్యులు కూడా నయం చేయలేని కంటి జబ్బు వస్తుంది. వణుకుట, మూర్ఛపోవుట ఇవి విషం మృంగిన వాని యొక్క ప్రధాన లక్షణములు. గరుడ పురాణంలో ఇప్పుడు మనం జ్వరం మొదలగు వాటి చికిత్స గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. జ్వరములు 8 రకములు. ఇవి దోషముల వలన జనిస్తాయి. వేరువేరుగా కానీ, రెండు రెండు కలిసి కానీ, లేక మూడు కలిసి కానీ బహిర్గతమైన సాధారణ కారణముల వలన వస్తాయి. ఇప్పుడు చెప్పబోయే మూలికలతో కాచబడిన నీటిని చల్లార్చి రోగికి ఇచ్చి దాహం, తీపి జ్వరం తగ్గుతాయి, వేడి తగ్గుతుంది. ఆ మూలికలు తుంగముస్తై అంటే ముస్త, పాపలు పర్పటక, వట్టివేర్లు అంటే ఉసీర, గంధం అంటే చందనం, కురువేరు అంటే ఉదీచ్య మరియు సొంటి, ముస్తె నాగర. వీటిని నీటిలో మరగబెట్టి చల్లార్చి రోగికి ఇయ్యాలి. సొంటి, నాగర, దేవదారువు, ధన్యాకం, పెద్ద ములక, నేల ములక అంటే బృహతిలో వీటితో కషాయం చేసి రోగికి ఇస్తే ఇది జీర్ణమును కలిగించి జ్వరమును పోగొడుతుంది. ఆరగ్వతం అంటే రేల, అభయ, కురువేరు, కరక్కాయ, ముస్త, ముస్తలు, తిక్త, గ్రంథిక, పిప్పలీమూలం, గుగ్గిలం వీటి యొక్క కషాయం జీర్ణశక్తి కలిగిస్తుంది. మరియు ఆమజ్వరమునందు జిగటతో కూడిన ద్రావములను వెదజల్లుతూ వచ్చే జ్వరం మరియు కడుపు నొప్పితో కూడిన ఆమజ్వరమును పోగొడుతుంది. మధుకసార, ఇప్ప చెట్టు వేరు, సింధూత, వావిలి, వస, సొంటి, పిప్పలి, మిరియాలు, త్రికటములు మరియు జీలకర్ర, పిప్పలి వీటిని సమపాళ్ళలో తీసుకొని మెత్తని పొడిగా విసిరి ఉంచాలి. ఈ మిశ్రమమును నీటితో కలిపి తీసుకుంటే ఇది మనిషి స్పృహలో లేనప్పుడు ఇచ్చిన దివ్యౌషధంగా మంచి మందుగా పనిచేస్తుంది.
తెగడ, పాటతీగ, పెద్ద పాపర, కరక, తాని, ఉసిరికలు, కటరోహిణి, తర్వాత రేల వీటిని కషాయంగా చేసి క్షారంతో తీసుకున్న విరోచనం తేలిక అవుతుంది. ఈ కషాయం త్రాగిన అన్ని రకముల జ్వరములు తొలగిపోతాయి. సొంఠి, వెల్లుల్లి, అల్లము, వత్సనాభి, నేయు నీరుకండం, ముస్తలు, మంచి గంధం, ఒట్టివేళ్ళు, తర్వాత కొత్తిమీర, ధనియాలు, పంచదార, తేనెలతో తీసుకున్న తృతీయక అను జ్వరం తగ్గుతుంది. రోజు మార్చి రోజు వచ్చే మలేరియా జ్వరం వంటిది తగ్గిపోతుంది. తర్వాత ఉత్తరేణి వేళ్ళు లేక బెరడు జట, వేలపు సిరిగ అంటే వీటిని ఒక ఆదివారం నడుము చుట్టూ 7 ఎర్రని దారములతో కడితే తృతీయకమను జ్వరం నయమవుతుంది. ఎవడైతే కుమారులు లేని ఒక తాపసికి గంగానది ఉత్తరపు ఒడ్డున నువ్వుల గింజలతో తర్పణములు వదులుతాడా అతనికి ఐకాహిక అంటే ఉండి ఉండి వచ్చే జ్వరం తొలగిపోతుంది. తిప్ప, త్రిఫల వాసన, దూలగొండ, పిన్నరేగడి, మృద్వీక మరియు బల అంటే కురువేరు వీటి యొక్క మూలమును నెయ్యితో వండి దానిని తీసుకునిచో జ్వరం తగ్గిపోతుంది. ధాత్రి అంటే ఉసిరికాయ, శివ అంటే కరక్కాయ, కణ అంటే జీలకర్ర, పిప్పలి, వహ్ని నల్లజీడి, నిమ్మ వీటి యొక్క కషాయం అన్ని రకముల జ్వరములను పోగొడుతుంది. నేను ఇప్పుడు విరోచనములతో కూడిన జ్వరమును నివారించే విధమును తెలుపుతాను. పృశ్నిపర్ణి అంటే కోలాపున్న అంటే ముత్తవ, పులగ చెట్టు, మారేడు, సొంఠి, కలువ, ధనియాలు, పాటతీగ, కొడిసెకాయ, నేలవేము, నిడుముస్తే, పర్పాటకం మరియు మహౌషధం, సొంఠి, వెల్లుల్లి వీటితో తయారైన కషాయం జ్వరంతో కూడిన విరోచనములను నయం చేస్తుంది మరియు జిగురు పదార్థం కారం పోగొడుతుంది. సొంటి, ముస్తె, అతివస, నిడుమస్తి, నేలవేము, నెయ్యి, వత్సనాభి, నీరుకండం మరియు వావిలి, కొడిసెపాల, అగ్నిభేది వీటిచే తయారు చేయబడిన కషాయం అన్ని రకముల జ్వరములను, అన్ని రకముల విరోచనములను నయం చేస్తుంది. తర్వాత నిడుముస్తే, పర్పాటకము, ఉదీచ్యం అంటే కురువేరు, శృంగవేరం అంటే అల్లం వీటిని నీటిలో మరగకాచి అతిసార విరోచనంతో బాధపడే రోగికి ఇయ్యవచ్చును. అతడు ఆహారంతో పాటు శాలపర్ణి అంటే వృష్టిపర్ణి, కోలపన్న, బృహతి, నేలమూలిక, పెద్ద మూలిక, కండకారిక అంటే తెల్లబాగుడు, బూరుగ, జల జటామాంసి, పులగపు చెట్టు, స్వద్రంష్ట అంటే పల్లేరు, విశ్వాది, పాటం అంటే పాటతీగ, నాగరం అంటే సొంటి, ముస్తి మరియు ధాన్యక అంటే ధనియాలు వీటిని కూడా తీసుకున్న బలవర్ధకమవుతుంది. విశ్వం అంటే సొంటి, అతివస, మామిడి పండు జీడి ముడి పంచదారతో లేదా తేనెతో కషాయంగా తీసుకుంటే అతిసారం తగ్గుతుంది. ఇదే విధంగా కుటజం అంటే అవిసె చెట్టు బెరడు కణం నల్ల జీలకర్రతో తీసుకున్న చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. వత్సకం అంటే వావిలి, కొడిసెపాల, అగ్నిభేది. అతివిష, అతివీస, విశ్వం అంటే సొంటి, కణం జీలకర్ర, పిప్పలి, కందం తామరలో నగువాని దుంప, కందగడ్డ వీటితో తయారైన కషాయం రక్త విరోచనములకు, కడుపు నొప్పికి, జిగురు పడుటకు అరికట్టుటకు బాగుగా పనిచేస్తుంది. ఇప్పుడు అతి విరోచనముల గురించి విశదీకరిస్తాను. గ్రాహణి అంటే మందగించిన జీర్ణశక్తి వలన అతి విరోచనములు వస్తాయి. ఆముదమును నేతితో కలిపి రంగరించి తీసుకుంటే అతి విరోచనములు అరికడతాయి. ఇది ఆకలిని పుట్టిస్తుంది. సాగిన ప్రేగులు, గడ్డలు, వాపురోగం, కడుపు నొప్పి, మొలలు మొదలగు వ్యాధులకు బాగుగా పనిచేస్తుంది. ఉప్పు 5 రకములు. సౌవర్చలం అంటే సజ్జక్షారము, సైంధవం సింధువున పుట్టినది ఇందుప్పు, విడంగం వాయు విడంగం వంట ఉప్పు, ఔద్భిదం కాచలవణం సూర్యకారం మరియు సాముద్రం సముద్రము నీటి ఉప్పు వీటిని ఉపయోగించాలి. మొలల పోవుటకు 3 రకముల చికిత్స కలదు. వైదిక పరికరములతో తొలగించుట, క్షారములతో చికిత్స చేయుట, వాత పెట్టి నయం చేయుట, మజ్జిగ అప్పటికప్పుడు చేసినది త్రాగుట చాలా మంచిది. మొలలు మూలశంక విషయంలో బాగుగా పనిచేస్తుంది. తిప్ప, పిప్పలి, హారీతకి అంటే కరక్కాయ ఈ మూడింటిని నేతిలో వేయించి లేదా మోదుగతో వేయించి ఆమ్లలోణికను కలిపి తీసుకుని మూలశంక నివారింపబడుతుంది. చెరుకు రసంతో కలిపిన నువ్వు గింజలను తీసుకుంటే మూలశంక మరియు కుష్ఠరోగం నశిస్తాయి. పంచకోల అంటే పిప్పలి, పిప్పలి మూల, చెవ్య, చిత్రక, శుంఠి మును మిరియములతోనూ త్రషణ అంటే సొంటి, పిప్పలి, మిరియాలు ఇవి జీర్ణశక్తిని పెంచుతాయి. హారీతకి అంటే కరక చెట్టును తరచుగా నాగరం అంటే సొంటి, ముస్తె బెల్లం లేక రాతి ఉప్పుతో కలిపి తీసుకుంటే ఆకలి పుట్టిస్తుంది. త్రిఫల అంటే కరక, తాని, ఉసిరి, అమృత అంటే నెయ్యి, వాస అంటే మలబారం కాయ, తిక్త అంటే కటుక, రోహిణి, చేదుపొట్ల, వేప, నీలవేము, భూనింబం అంటే నేలవేము మరియు నింబం అంటే వేప. వీటిని తేనెతో కలిపి తీసుకుంటే పచ్చకామెరలు, శరీరం నందు ఇనుము తక్కువగుట, బలహీనతను పోగొడుతుంది.
తివృట్టు అంటే తెగడ, పాటతీగ. త్రిఫల అంటే కరక, తాని, ఉసిరిక. శ్యామ అంటే పిప్పళ్ళు, సుగంధి, గలిజేరు మరియు పిప్పలి. వీటిని తేనె మరియు పంచదారతో సేవించిన సన్నిపాత రోగములు, రక్తపిత్త జ్వరములు తొలగిపోతాయి. వాస అంటే అడ్డరసం. దొరికినంత వరకు రోగి బ్రతుకుటకు అవకాశం కలదు. రక్తపిత్త రోగం, క్షయ, దగ్గు మొదలగు రోగములతో బాధపడేవారు ఎందులకు నిరాశపడాలి? అటరుషికం అంటే అడ్డరసం. మృద్వీక అంటే గోస్తని ద్రాక్ష, పద్య పద్య అంటే కరక్కాయ. వీటి యొక్క కషాయమును పంచదార మరియు తేనె కలిపి పుచ్చుకుంటే దగ్గు, రొమ్ము పడిశం, రక్త విరోచనములు తొలగిపోతాయి. అడ్డరసం అంటే పాసారసం. కలకండ, తేనె వీటి యొక్క రసమును పుచ్చుకొనిన రక్తస్రావం అంటే రక్తం కారుట తగ్గుతుంది. సల్లకి అంటే సాంబ్రాణి, హిందూ దేశపు సాంబ్రాణి. బదరి అంటే రేగు, జంబు అంటే నేరేడు, ప్రియాలు అంటే మొరటి చెట్టు, ఆమ్రం అంటే మామిడి, అర్జునం అంటే మద్ది చెట్టు, లేక దవం అంటే ఉమ్మెత్త. వీటి రసంతో పాలను త్రాగితే రక్తస్రావం అరికట్టబడుతుంది. వావిలి చెట్టు అంటే నిర్గుండి యొక్క వేళ్ళు, పండు మరియు ఆకులు వీటిచే శుద్ధి చేయబడిన ఔషధంగా చేయబడిన నెయ్యిని త్రాగితే క్షయరోగమును అనుభవిస్తున్న రోగి సమస్త రోగములు పోయి దేవుని వలె ప్రకాశిస్తాడు. హారీతకి అంటే కరక, కణ, జీలకర్ర, పిప్పలి, సొంఠి మరియు మిరియాలు బెల్లం కలిపి మిఠాయిగా చేసి తింటే దగ్గును పోగొట్టి దాహమును తీర్చి ఆహారమునందు అయిష్టతను పోగొడుతుంది. ఒక ప్రస్థ పరిమాణంలో నెయ్యితో 30 పలముల బరువు గల కటకారి వాకుడుకాయ మరియు గుడూచి అంటే తిప్పతీగ రసముతో వండి ఆ రసమును త్రాగితే దగ్గును తగ్గించి జీర్ణశక్తిని వృద్ధిపరుస్తుంది. కృష్ణ అంటే పిప్పలి, ధాత్రి అంటే ఉసిరిక, సిత అంటే పటిక, వెదురు రసము, సొంటి వీటిని తేనెతో కలిపి పుచ్చుకుంటే ఎక్కిళ్ళు తగ్గుతాయి. భార్గి విశ్వ సొంఠి, విశ్వ అంటే సొంటి, ఈ రెండింటి యొక్క రసమును వేడి నీటితో పుచ్చుకుంటే ఆస్మా అను రోగం పోతుంది. ముడుగు దామరను నూనెతో నానబెట్టి గాని, కరక్కాయ పిప్పలిని నూనెలో నానబెట్టి గాని నోటి యందు పుచ్చుకుంటే బొంగురు గొంతు పోతుంది. కరక్కాయ సొంటి నూనెతో నానబెట్టి నోటి యందుంచుకుంటే బొంగురు గొంతు తగ్గుతుంది. వంట ఉప్పును విడంగా పొడిచేసి త్రిఫలా పొడితో.